మన భారతదేశ పార్లమెంటరీ చరిత్రలోనే నిన్న చీకటి రోజు మొట్టమొదటిసారి మన పార్లమెంట్లో మహాత్మా గాంధీ పేరును తొలగించిన ఘటన అది నిన్ననే జరిగింది. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరుంటే ఆ పేరును కూడా తొలగించారంటే వీళ్ళు ఎంత దుర్మార్గానికి పాల్పడతా ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు అంటే ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు, మహాత్ముడు అని పిలిపించుకున్న వ్యక్తి. ఆయన పేరునే మీరు తొలగిస్తూ ఉన్నారు. పైగా మీరు చేస్తున్నది ఏమంటే గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గత ఇరవై సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలు, చేతి వృత్తుల వారు, ఇతర పేద ప్రజలు ఏదైతే ఉపాధి పొందుతూ ఉన్నారో దాన్ని వాళ్ళ నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. దాని గతంలో ఒక హక్కుగా ఉన్నదాన్ని, ఆ చట్టాన్ని ఇవాళ ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్గా దాన్ని మార్చేశారు మీరు. దానికి ఉన్న క్రెడిబిలిటీ మొత్తాన్ని కూడా మీరు తొలగించారు. రెండోది అంటే ఆటోమేటిక్గా అది నిర్వీర్యం కావడానికి మీరు ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇస్తూ ఉందో దాన్ని కుదించి అరవై శాతానికి తగ్గించారు. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు నలభై శాతం వారు భరించాలని చెప్తా ఉన్నారు. నా నేను గ్యారంటీ చెప్తా, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు, అనేక రాష్ట్రాలు రాబోయే రోజుల్లో ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయవు. ఎందుకంటే వాళ్ళు క్లియర్గా చెప్తారు, మేము నలభై శాతం ఫండ్ ఇచ్చి ఇవ్వ ఇవ్వలేము. నలభై శాతం ఫండ్ వాళ్ళు రాష్ట్రాలు ఇవ్వలేదు కాబట్టి సెంట్రల్ గవర్నమెంటు అరవై శాతం వాళ్ళు నిధులు విడుదల చేయరు. కాబట్టి ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే మొత్తం ఆ స్కీమే అమల్లోకి రాదు, ఆ స్కీమే లేకుండా పోతుంది. కానీ మన మన కనీసం ఆ తెలుగుదేశం ఎంపీ కృష్ణదేవరాయలు గారు ఈ పాయింట్ అయినా మాట్లాడినాడు, మాకు అరవై నలభై శాతము స్టేట్ కాంట్రిబ్యూషన్ అయితే కష్టం అని చెప్పి. ఇంకొక ఆయన ఉన్నాడు బాలశౌరి అని, ఆయన ఆయన కూడా కూటమి ఎంపీనే, జనసేన ఎంపీ. ఆయన అంటాడు, లేదు రాష్ట్రాలకు బాధ్యత ఉండాలా కాబట్టి రాష్ట్రాలు నలభై శాతం భరించాలని చెప్పి ఆయన చెప్తాడు. అంటే పక్కా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసి రాబోయే రోజుల్లో పేద ప్రజల పొట్టగొట్టడానికి, గ్రామీణ వ్యవసాయ కార్మికులను ఎండగట్టడానికి, వాళ్ళకి ఏమాత్రం కూడా ఇది లేకుండా చేయడానికి ఈ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా డిసెంబర్ ఇరవై రెండో తేదీ నాడు దేశవ్యాప్తంగా మన ఒక్క రాష్ట్రమే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో C P I, C P M, C P I M L Liberation, అదేవిధంగా ఆర్ఎస్పి, ఫార్వర్డ్ బ్లాక్ ఐదు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన తెలియచేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.